హాయ్ హలో అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మనము chakralu వండుకుందాము. మొన్న సంక్రాంతి పండగకి చెక్కలు chakralu రెండు వండుకున్నామండి. కొంచెం chakralu ఫ్రెండ్స్కి వాళ్ళకి వీళ్ళకి పంచేటప్పటికి అయిపోయినాయి. అది కాక చెక్కల వీడియో అప్లోడ్ చేశాను కానీ చక్రాల వీడియో అప్లోడ్ చేయలేకపోయానండి. అది నైట్ టైం వండుకున్నాము chakralu, డే టైం చెక్కలు వండాము. నైట్ టైం వండాను కాబట్టి ఆ వీడియో షూట్ చేయలేదు యూట్యూబ్లో అప్లోడ్ చేసుకోవడానికి. అందువల్ల మళ్ళీ ఈరోజు వండుతున్నాను. చక్రాలకి కావాల్సినవి వరిపిండి, శనగపిండి అండి. వరిపిండి కోసం కంట్రోల్ బియ్యం ఉన్నాయి కదా, అవి బాగా వాష్ చేసుకొని, మళ్ళీ పచ్చి శనగపప్పు కూడా బాగా వాష్ చేసుకొని కొంచెం బాగా కడిగేసేసి పైన విడివిడిగా ఆరబెట్టేసానండి. తర్వాత పిండి మర కడిగి పంపించి విడివిడిగానే పిండి పట్టించుకొచ్చానండి. ఇందులో ఒక 3 గ్లాసుల వరిపిండి, 3 గ్లాసుల పచ్చి అదే శనగపిండి అండి. 3 గ్లాసుల వరిపిండి, 4 గ్లాసుల శనగపిండి, రెండు చూడండి వేసేసాను. అందులో శనగపిండి కొంచెం ఎక్కువ ఉండాలండి, అందువల్ల ఒక గ్లాస్ ఎక్స్ట్రా వేసాను. రెండు పిండ్లు బాగా కలిపేసాను. అందులో కలిపేసుకొని అందులో అజ్వాన్ అంటారండి, అంటే తెలుగులో ఏమంటారో నాకైతే కొంచెం గుర్తు రాలేదు. అజ్వాన్ వేయాలండి. ఇవి అజ్వాన్ లేకపోతే అసలు chakralu ఫ్లేవరే రాదండి. ఈ ఫ్లేవర్ తింటూ ఉంటే కూడా చాలా బాగుండిద్ది, నాకు చాలా ఇష్టం. అందుకని కొంచెం ఎక్కువే నేను అజ్వాన్ యాడ్ చేశాను. తర్వాత అందులో సాల్ట్ కూడా వేసేసానండి. ఒక 2 స్పూన్స్ కారం వేసేసుకున్నాను సరిపడా చూసేసుకుని. కొంచెం చూసి వేసుకోవాలండి, లేకపోతే మరీ కారంగా ఉంటే కారం కారంగా ఉంటాయి chakralu. చూసి సరిపడా వేసేసుకుంటే బాగుంటాయి. ఇందులో ఒక 2 లీటర్స్ ఆయిల్ నేను పొయ్యి మీద ఆల్రెడీ పిండి కలిపేటప్పుడే పెట్టేశానండి సన్నని మంట మీద. అందులో నుంచి ఒక చిన్న గ్లాసు ఆయిల్ తెచ్చేసేసి ఇందులో కలిపేసుకున్నాను. మామూలుగా అయితే ఈ పిండిలో వెన్నపూస కలుపుతారండి, చక్రాల్లో అయినా చెక్కల్లో అయినా వెన్నపూస కలిపితే నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి అంటారు. నాకు వెన్నపూస దొరకలేదండి, అప్పుడు దొరకలేదు, ఇప్పుడు దొరకలేదు. నెయ్యి అయితే దొరుకుతుంది, వెన్నపూస అసలు దొరకట్లేదు. అందువల్ల ఆయిల్ వేసేసి కలిపేశాను. చూడండి, మామూలు పొడి పిండే మొత్తం బాగా కలిపేసేసి అందులో సరిపడా వాటర్ వేసుకోవాలండి. చూసుకుంటూ యాడ్ చేసుకోవాలి వాటర్, మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మనం chakralu ఒత్తుకునేలా చూసుకొని పిండి కలుపుకోవాలి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి పిండి. ఇప్పుడు మనం ఆయిల్ బాగా హీట్ ఎక్కిందండి, పొయ్యి దగ్గరికి వెళ్ళిపోయి chakralu వేసేసుకుందాం.
కొంత పిండి అలా తీసేస్తున్నాండి. ఏదో సెంటిమెంట్, మా అమ్మలు అమ్మమ్మలు అంటే ఏదైనా పిండి వంట పాడకుండా వచ్చిద్ది అలా తీస్తే అని అంటారండి. ఏదో చిన్నప్పటి నుంచి చూసాం కదా, కొంచెం అదే అలవాటు మీద జస్ట్ అలా తీసేసేసి పక్కన పెట్టేసి మళ్ళీ ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో కొంచెం పిండి వేసేసుకొని చూసుకోవాలండి. పిండి బాగా అదే ఆయిల్ బాగా వేడెక్కింది, అందువల్ల చక్రాలు వేసేసుకున్నాను. ఈ గన్లో అయితే కొంచెం ఈజీగా వేసేసుకోవచ్చండి. అదే చక్రాల గిద్దలు ఉంటాయి కదా వత్తేవి, అవి ఇప్పుడు వత్తలేమండి. అప్పుడు చిన్నపిల్లలప్పుడు అన్నయ్య వాళ్ళు బాగా వత్తేవారు వండుతూ ఉంటే పిండి వంటలు. ఈ గన్ అయితే బెటర్ అండి, కొంచెం ఒక్కళ్ళైనా. ఇప్పుడు నేను ఒక్కదాన్నే వత్తేసుకున్నాను కదా, ఇది కొంచెం ఈజీగా ప్రాసెస్ అనమాట, ఈజీగా వచ్చేస్తాయి చక్రాలు. ఒక చక్రం ఆల్రెడీ పొయ్యి మీద వేసేసి ఇందులో పిండి ఫ్రిల్ చేసేసుకొని ఉంచుకోవాలండి రెడీగా. ఆ చక్రం వచ్చేలోపు మళ్ళీ ఇది వేయాలన్నమాట. అందులో ఫ్రిల్ చేసుకొని పెట్టుకుంటే రెడీగా బాగుండిద్ది. ఏంటండి ఇంకా సంగతులు? సంక్రాంతి అందరూ బాగా జరుపుకున్నారా? మేము కూడా బాగా జరుపుకున్నామండి. ఆ రోజు మా ఫ్యామిలీ అందరం కలిసి, ఫ్రెండ్స్ ఫ్యామిలీ అందరం కలిసి ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టారండి మా ఊళ్ళో చిన్నది. ఆ ఎగ్జిబిషన్ వెళ్ళి నైట్ బాగా ఎంజాయ్ చేసి వచ్చాము. మేము అన్ని పండుగలు బాగానే జరుపుకున్నామండి. మాకు అందరి దేవుళ్ళు ఒక్కళ్ళే, ఏ పండగ వదలమన్నమాట. చూసారా చక్రం? ఎందుకోనండి కొంచెము లాస్ట్ టైం సంక్రాంతికి వండిన చక్రాలు కొంచెం గట్టిగా వచ్చినాయి. ఈసారి చక్రాలు అసలు నోట్లో వేసుకోగానే కరిగిపోతున్నాయి. మా అక్క కూతురు కూడా చెప్తుంది, పిన్ని మొన్న లాస్ట్ టైం వేసినప్పుడు కొంచెం గట్టిగా ఉన్నాయి, ఈసారి చాలా బాగా వచ్చినాయి అని. Okay friends, Journey with son ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.